కాళీమాత పూజలు అందుకునే నేల మీద ఆడపిల్ల అన్యాయమైపోయింది. సంస్కృతికి నెలవైన కలకత్తా నగరంలో ఆటవిక మూక జడలు విప్పింది. మానవత్వానికి మారుపేరైన థెరిస్సా నడయాడిన నేల మీద అమానవీయం రాజ్యమేలింది. వందే మాతరమని సగర్వంగా నినదించిన వంగభూతలంలో తలొంచుకునే సందర్భం ఇది. నిందితులను శిక్షించాల్సింది పోయి కాపాడే ప్రయత్నాలు జరగడం సగటు ఆడపిల్ల తల్లిదండ్రుల గుండెలను మెలిపెట్టే విషయం.
నాడు ఢిల్లీలో నిర్భయ, నేడు కోల్కతాలో మరో అభయ. అవే మానవ మృగాలు, అదే రాక్షసత్వం, అదే పైశాచికత్వం. మానవత్వం మరోసారి మంటగలిసింది. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంది. ప్రైవేటు పార్టులను ఛిద్రం చేసి మరీ అత్యాచారానికి ఒడిగట్టారు. ఆస్పత్రిలోనే దారుణంగా హతమార్చారు. అత్యాచారం, హత్య అమానవీయమైతే ఆ తరువాత జరిగిన పరిణామాలు మరింత వేదనకు గురిచేస్తున్నాయి. కేసు నుంచి నిందితులను తప్పించడానికి జరుగుతున్న ప్రయత్నాలు చూస్తుంటే సమాజం ఎటుపోతోందో, ఇంకా మనం ఏ కాలంలో బతుకుతున్నామో అర్థం కావడం లేదు. రాక్షసత్వాన్ని చీల్చి చెండాడే కాలేజీ యాజమాన్యం కానీ, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కానీ వ్యవహరించిన తీరు పలు అనుమానాలను రేకెత్తిస్తోంది. ఈ వ్యవహారంలో చాలా ప్రశ్నలకు సమాధానాలు దొరకాల్సిన అవసరముంది. ఆస్పత్రిలోనే అఘాయిత్యం జరుగుతుంటే ఎవ్వరూ గమనించలేదా? లేడీ డాక్టర్ అరుపులు, కేకలు ఎవ్వరికీ వినిపించలేదా? ఎవరి సపోర్టు లేకుండానే ఒక్కడే ఇంత దారుణానికి తెగబడ్డాడా? మరో ఇద్దరు జూనియర్ డాక్టర్ల ప్రమేయం నిజమేనా? ఇద్దరు రాష్ట్ర మంత్రుల పుత్ర రత్నాలకు కేసుతో లింకుందా? ఘటనా స్థలంలో సాక్ష్యాలను ఎందుకు చెరిపేశారు? ఆత్మహత్యని ముందుగా ప్రచారం చేసింది ఎవరు? బాధితురాలి తల్లిదండ్రులకు చెప్పడంలో ఎందుకు లేటైంది? ప్రిన్సిపల్ను తప్పించి వెంటనే వేరే పోస్టులో ఎందుకు కూర్చోబెట్టారు? ఆస్పత్రిపై గుంపు దాడి సిబిఐకి సాక్ష్యాలు దొరకనివ్వకుండా ఉండడానికేనా? ఇలా ఈ కేసులో అడుగడుగునా అనుమానాలే. సిబిఐకి అప్పగించడానికి ముందు జరిగిన పరిణామాలు చూస్తే కుట్ర కోణం స్పష్టంగా కనిపిస్తుంది. అన్ని వేళ్లు మమతా ప్రభుత్వం వైపే చూపిస్తున్నాయి. ఇద్దరు రాష్ట్ర మంత్రుల కుమారుల పాత్ర ఈ ఘటనలో ఉందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. కామంతో కళ్లు మూసుకుపోయి వారి అకృత్యానికి పాల్పడితే అది రాజకీయంగా తమ మెడకు చుట్టుకోకుండా తృణమూల్ కాంగ్రెస్ ప్రయత్నిస్తోందన్నది లోకల్ టాక్. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో గత శుక్రవారం తెల్లవారుజామున ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య తెల్లవారేసరికి పెద్ద సంచలనమైపోయింది. రంగంలోకి దిగిన పోలీసులు కేసును పక్కదోవ పట్టించడానికి తమ వంతు ప్రయత్నాలు గట్టిగానే చేశారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇంత దారుణం జరిగితే ముందది ఆత్మహత్య అని ప్రచారం చేయడంపై అనేక అనుమానాలు వస్తున్నాయి. ఉదయం 9:30 సమయంలో ఈ దారుణాన్ని గుర్తించినట్టు పోలీసులు చెబుతున్నారు. కానీ మృతురాలి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చింది మాత్రం 11 గంటలకు.
పైగా మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. ఎందుకు అసలు విషయాన్ని దాచారో ఇక్కడ అర్థం కాని సంగతి. అర్ధనగ్నంగా ఒంటిపై తీవ్రమైన గాయాలతో పడి ఉంటే ఆత్మహత్య అని ఎలా చెప్పారన్నది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. మరోవైపు కొందరు ఆస్పత్రి సిబ్బంది అక్కడి సాక్ష్యాలను తుడిపేసే ప్రయత్నం చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ తరువాత గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నట్టు ప్రకటించుకున్నారు పోలీసులు. అతను ఒక సైకో అని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. అక్యూజ్డ్ని పట్టుకున్నాం, అంతా అయిపోయిందని బిల్డప్లిచ్చారు పోలీసులు. ఈ ఘోరానికి పాల్పడింది కూడా అతనొక్కడేనని తేల్చేశారు. మరికొందరి పాత్ర ఉందేమోనన్న కోణాన్ని కూడా లాగలేదు. తూతూ మంత్రంగా మృతురాలి మిత్రులను, ఆస్పత్రిలో ఆ సమయంలో ఉన్నవారిని ప్రశ్నించి వదిలేశారు. ఇక కాలేజీ ప్రిన్సిపల్ అయితే కనీసం మృతురాలి తల్లిదండ్రులను కలవడానికి కూడా ఇష్టపడలేదు. సాధారణంగా ఒంటిపై గాయాలుంటే ఏ మరణాన్నైనా అనుమానాస్పద మృతిగానే నమోదు చేస్తారు. అలాంటిది తమ ఆస్పత్రిలో తమ స్టూడెంట్ ఇంత దారుణంగా చనిపోతే కనీసం ప్రిన్సిపల్ ఫిర్యాదు కూడా చేయలేదు. అన్ని వైపుల నుండి ఒత్తిడి పెరగడంతో అతన్ని లీవ్పై పంపారు. కానీ కేవలం 8 గంటల్లోనే వేరే కాలేజీకి ప్రిన్సిపాల్గా నియమించారు. దీంతో ఏం జరిగిందో మొత్తం ప్రిన్సిపల్కు తెలుసన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇంత దారుణం జరిగాక కూడా ప్రిన్సిపాల్ తన గెస్ట్ హౌస్లో కొందరు విద్యార్థులకు మందుపార్టీ ఇచ్చి తనకు అనుకూలంగా ధర్నా చేయించినట్లు సరికొత్త విషయం వెలుగులోకొచ్చింది. కేసు సీబీఐ చేతుల్లోకి వెళ్లేలోపే సాధ్యమైనంతగా సాక్ష్యాలు చెరిపేశారు. మరిప్పుడు రంగంలోకి దిగిన సీబీఐ రాజకీయ రంగును కడిగేసి అసలేం జరిగిందో బయటపెట్టగలదా? మృతురాలి కుటుంబానికి న్యాయం చెయ్యగలదా?